ఇది మాలల చరిత్ర, వీర సైన్యాధిపతి మాల కన్నమనీయుడు చరిత్ర, సర్వ సైన్యాధిపతి అయినటువంటి పలనాడు యుద్ధంలో మన మాల కన్నమనీయుడు సాధించినటువంటి చరిత్ర. చూడండి మిత్రులారా, ఈ రోజు నుంచి జాతర జరుగుతుంది. ఆ జాతరలో విషయాలు, విశిష్టతను మీకు తెలియజేద్దామని ముందుకొచ్చాను. ఇదిగో మన మాల కన్నమనీయుడు సర్వ సైన్యాధిపతి.
పల్నాటి యుద్ధంలో మాల కన్నమనీయుడు బ్రహ్మనాయుడు గారి వాడినటువంటి ఆయుధాలు.
ఈ పల్నాటి యుద్ధంలో సర్వ సైన్యాధిపతి అయినటువంటి మన మాల కన్నమనీయుడు యుద్ధ నీతిని మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇదిగో చూడండి మిత్రులారా, దీంట్లో ఆ కత్తులు, ఆ భల్యాలు, ఆ ఈటె, ఆ బాణాలు, అదిగో మాల కన్నమనీయుడి యొక్క కత్తి, అదిగో అది మాల కన్నమనీయుడి యొక్క కత్తి, ఇది బ్రహ్మనాయుడు గారి యొక్క ఆయుధం, ఇవి అది మాల కన్నమనీయుడి యొక్క కత్తి. అయితే మాల కన్నమనీయుడు గారు ఈ యుద్ధంలో చేసినటువంటి యుద్ధ రీతి ఎలా ఉందంటే, ఎక్కడైతే మాలలు సర్వసైన్యాధిపతి యొక్క సైన్యంలా ఉన్నారో వారికి ఆ రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తులకు కంకణం కట్టేవాళ్ళు. కంకణం కట్టి ఎవరైతే ఉన్నారో ఆ యుద్ధం జరిగే సమయానికి ఆ మాలలు ఎక్కడున్నా కానీ కంకణం కట్టుకొని కత్తి సాము తెలిసినటువంటి మాలలు మొత్తం ఒక చోటకు వచ్చి ఆ యుద్ధంలో పాల్గొని ఆ యుద్ధంలో పాల్గొని విజయాన్ని సాధించడం జరిగింది. అలా యుద్ధంలో పాల్గొన్నటువంటి ఆ పూర్వీకులు నెక్స్ట్ తరాలకు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ప్రతి సంవత్సరం జరిగే ఈ విజయోత్సవ జాతరలో మీ పూర్వ పూర్వీకులమైన మేము ఇచ్చిన ఆయుధాలను తీసుకుని వచ్చి నాగులేరులో శుద్ధిపరిచి ఇక్కడ ఆయుధ పూజ చేయించుకోండి అని చెప్పేసి జరుగుతున్నటువంటి జాతరలో చేయండి అని చెప్పారు. అలానే ప్రతి సంవత్సరం జరిగే ఈ జాతర, అందుకే ఈ ఆయుధ పూజ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఈ ఆయుధాలను తాకే తాగటం ఒక మాల కులస్తులు మాత్రమే తాకాలి, మిగిలిన వాళ్ళు తాగటానికి ఒప్పుకోరు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. మాలలు కులానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఈ ఆయుధాలు తాకాలి, ఈ ఆయుధాలు పట్టుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఒక రీతి ఉంది. అందుకే నేను మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి ఈ ఆయుధాలు పట్టుకొని ఇచ్చారు. మేము పూర్వీకులము, మా పూర్వీకులు మాలలు, ఇది మా చరిత్ర అని చెప్పేసి చెప్పుకోవటానికి ఈ పల్నాటి యుద్ధంలో జరిగినటువంటి యుద్ధరీతే మా మాలల యుద్ధరీతిగా మీకు తెలియజే.